మీరు ఆర్ న్యూస్ చూస్తున్నారు ప్రతి నిమిషం తాజా వార్తలతో అప్డేట్ అవ్వండి గంగిలాపూర్ తాండా తుమ్మిగల్ తాండా టు కాజీపల్లి చౌరస్తా నుంచి తుమ్మిగల్ గంగిలాపూర్ తాండా తుమ్మిగల్ తాండా మీదకి వెళ్ళి ఇండస్ట్రియల్ పోయే రోడ్డు ఇది ఎప్పుడు చిన్న వర్షం పడినా కానీ రోడ్డు మొత్తం నిండు కుండలా చెరువులా తలపిస్తుంది ఏ ఏ అధికారులు గత ప్రభుత్వం పట్టించుకోలేదు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పట్టించుకోవడం లేదు ఎంత ఏ అధికారుల దగ్గర మొన్న రీసెంట్గా కమిషనర్ దగ్గర కూడా పోయిన మున్సిపల్ కింద మున్సిపల్ కమిషనర్ ఏం చెప్తుందంటే రోడ్డు కంపెనీలోని కూడా కొంచెం సహకారం చేస్తూ మేము కూడా కొంచెం సహకారం చేసి స్టార్ట్ చేస్తామని చెప్పేసి అంటున్నారు కానీ ఎవరు పట్టించుకోవడం లేదు ఎంత మొత్తుకున్నా కానీ చాలా ఇబ్బంది అవుతుంది కాలనీ టైంలో కంపెనీ షిఫ్ట్ టైం కంపెనీలో పోయే వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది ఏ అధికారులు వచ్చినా కానీ ఎవరు ఎంత చూసినా కానీ ఏ అధికారులు కూడా పట్టించుకోవడం పోవడం లేదు ఎంత చెప్పినా కానీ మొరెత్తుకున్నా కానీ కేపి వివేకానంద్ గారు దాదాపు మూడు సార్లు మూడు సార్లు గెలిచినారు హైట్రిక్గా గెలిచారు ఇప్పుడు వరకు అసలు వచ్చి చూసినా నేను చేపిస్తా చేపిస్తా ప్రతిసారి వస్తాడు మేము చేపిస్తామంటారు కానీ అసలు ఏం పట్టించుకోడు ఇంకోటి ఈ విల్కో బయట కంపెనీ ద్వారా కూడా అంత కంపెనీ డ్రైనేజ్ ద్వారా కూడా చాలా కలుషితమైన నీళ్ళు వస్తున్నాయి అసలు ఎంత చెప్పినా ఆ కంపెనీ చెప్పినా కానీ చెప్పిద్దాం చూద్దాం అంతే చెప్తున్నారు కానీ అస్సలు పట్టించుకోవడం లేదు ఇంకోటి మా వాళ్ళు కూడా మా ఎంత మా ప్రముఖం బ్యాగిలప్పుడు తాండ తిండిగల తాండట్టు కాజీపల్లి చౌరస్థా నుంచి తిండి గల బాగిలపూర్ తాండా తుదిగల్ తాండ ఇది గెలిచు పోయే రోడ్డు ఇది ఎప్పుడు చిన్న వర్షం పడినా కానీ రోడ్డు మొత్తం నిండు నిండుకుండెలా చెరువులా తలపిస్తుంది ఏ ఏ అధికారులు గత ప్రభుత్వం పట్టించుకోలేదు ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా పట్టించుకోవడం లేదు ఎంత ఏ అధికారుల దగ్గర మొన్న రీసెంట్గా కమిషనర్ దగ్గర కూడా పోయిన మున్సిపల్ గల మున్సిపల్ కమిషనర్ ఏం ఏం చెప్తుందంటే రోడ్డు కంపెనీలోని కూడా కొంచెం సహకారం చేస్తూ మేము కూడా కొంచెం సహకారం చేసి స్టార్ట్ చేస్తామని చెప్పేసి అంటారు కానీ ఎవరు పట్టించుకోవడం లేదు ఎంత మొత్తుకున్నా కానీ చాలా ఇబ్బంది అవుతుంది మార్నింగ్ టైంలో కంపెనీ షిఫ్ట్ టైం కంపెనీలో పోయే వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది ఏ అధికారులు వచ్చినా కానీ ఎవరు ఎంత చూసినా కానీ ఏ అధికారులు కూడా పట్టించుకోవడం పోవడం లేదు ఎంత చెప్పినా కానీ ఎత్తుకున్నా కానీ కేపి వివేకానంద్ గారు దాదాపు మూడు సార్లు మూడు సార్లు గెలిచారు హైట్రిక్గా గెలిచారు ఇప్పుడు వరకు అసలు వచ్చి చూసినా మేము చేపిస్తా చేపిస్తా ప్రతిసారి వస్తాడు మేము చేపిస్తామంటారు కానీ అసలు ఏం పట్టించుకోడు ఇంకోటి ఈ విల్కో కంపెనీ ద్వారా కూడా అంత కంపెనీ డ్రైనేజ్ ద్వారా కూడా చాలా కలుషితమైన నీళ్ళు వస్తున్నాయి అసలు ఎంత చెప్పినా అంత కంపెనీ వాళ్ళు కూడా ఎవరు పట్టించుకోవడం లేదు ఏం చెప్పినా కానీ చెప్పిద్దాం చూద్దాం అంతే చెప్తున్నారు కానీ అస్సలు పట్టించుకోవడం లేదు ఇంకోటి మా కూడా మా ఎంత మా ప్రభుత్వం గాగిలాపూర్ తాండా తిండి గల తాండా టూ కాజీపల్లి చౌరస్తా నుంచి తిండి గల్ తా గాగిలాపూర్ తాండా తిండిగలి తాండ మీదికెళ్ళి కాజీపల్లి ఇండస్ట్రియల్ పోయే రోడ్డు ఇది ఎప్పుడు చిన్న వర్షం పడినా కానీ రోడ్డు మొత్తం నిండు కుండలా చెరువులా తలపిస్తుంది ఏ ఏ అధికారులు గత ప్రభుత్వం పట్టించుకోలేదు ఇప్పుడున్న కాంగ్రెస్ పది ప్రభుత్వం కూడా పట్టించుకోవడం లేదు ఎంత ఏ అధికారుల దగ్గర ఉన్న రీసెంట్గా కమిషనర్ దగ్గర కూడా పోయిన మున్సిపల్ బింది కలిక మున్సిపల్ కమిషనర్ ఏం ఏం చెప్తుందంటే రోడ్డు కంపెనీలోని కూడా కొంచెం సహకారం చేస్తూ మేము కూడా కొంచెం సహకారం చేసి స్టార్ట్ చేస్తామని చెప్పేసి అంటున్నారు కానీ ఎవరు పట్టించుకోవడం లేదు ఎంత మొత్తుకున్నా కానీ చాలా ఇబ్బంది అవుతుంది మార్నింగ్ టైంలో కంపెనీ షిఫ్ట్ టైం కంపెనీలో పోయే వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది ఏ అధికారులు వచ్చినా కానీ ఎవరు ఎంత చూసినా కానీ ఏ అధికారం కూడా పట్టించుకోవడం పోవడం లేదు ఎంత చెప్పినా కానీ మొర ఎత్తుకున్నా కానీ కేపి వివేకానంద్ గారు దాదాపు మూడు సార్లు మూడు సార్లు గెలిచారు హైట్రిక్గా గెలిచారు ఇప్పుడు వరకు అసలు వచ్చి చూసినా నేను